ఫన్నీ కిడ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఫన్నీ కిడ్ ఏం చేస్తుందంటే, ఐస్ క్రీమ్ తీసుకొస్తే దాన్ని కొంచెం సేపు ఆగి అది జ్యూస్లా తయారైనాక దాన్ని తీసుకొని కప్పు లెక్క తాగుదామని చూస్తున్నా ఫ్రెండ్స్. ఇక తాగు ఫ్రెండ్, ఇక తాగండి ఫ్రెండ్, తాగు తాగు ఫ్రెండ్. బాయ్ కాదు, అలా తిప్పుతున్నాడు ఫ్రెండ్. అలా తిప్పి అది అలా ఆస్వాదిస్తున్నాడు. వా, ఎంత స్మూత్గా ఆస్వాదిస్తున్నాడు చూడండి. చూడండి, జోరుగా చేసుకొని అట్లా చిన్నగా తీసుకొని ఆస్వాదిస్తున్నాడు. సాలిడ్గా ఉన్నప్పుడు తింటే ఒక్కసారి అయిపోతుందని అట్లా కాకుండా అలా కాకుండా మనోడు ఏం చేస్తున్నాడంటే నీళ్ళ లెక్క వాటర్ లెక్క తయారైనాక అందులో ముంచుకొని ఎక్కువసేపు తింటుండు. బా బా ఎంత అలా ఆస్వాదిస్తున్నారో చూడండి. ప్రతి సిప్పు ఆస్వాదకరమే. మాకు పెడతా అండి, మాకు పెడతారండి, మాకు పెడతారండి. బా ఆస్వాదిస్తుంటాడు చూడండి. బా అబ్బా ఓ అలా ఆస్వాదిస్తున్నాడు. బా ప్రతి సిప్పు ఆస్వాదకరమే. ఇందాక ఒక కప్పు అయితే ఫ్రెండ్స్ తాగాడు. ఇప్పుడు ఎందుకు తాగట్లేదంటే అలా తాగితే ఒక్కసారి అయిపోతుందంట, అందుకే తాగట్లేదు. ఫ్రెండ్ తాగుతావా ఫ్రెండ్? నువ్వు తాగుతావా? తాగడు. ఎందుకంటే ఫ్రెండ్ ఇందాకలా తాగితే ఎమ్మటే అయిపోయింది, అలా ఎమ్మటే అయిపోయిందని ఈసారి తాగట్లేదు. తాగదు ఫ్రెండ్, అట్లా ఆస్వాదించేది కావట్లేదు. అందుకే కొంచెం లేటుగా ఉంచుకొని ఇలా అయితే కొంచెం లేట్ అవుతుందని అట్లా చేస్తున్నాడు. తాగుతావా ఫ్రెండ్? తాగడంట. బా అంటే తాగడు అన్నట్టు అర్థం, బా అంటే కాదు అని. తాగుతావా ఫ్రెండ్? తాగడంట. బాయ్ చెప్పాడు ఫ్రెండ్ మనందరికీ. ఒక్కసారి హాయ్ చెప్పు ఫ్రెండ్, తొందరగా హాయ్ చెప్పు. హాయ్ అది.